జరుపుకునే ప్రోగ్రామ్ ఈ పెన్షన్స్. ఈ పెన్షన్స్ చాలా అంటే ప్రతి గవర్నమెంట్లో రకరకాల స్కీమ్స్ చేస్తాం, రకరకాల సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ చేస్తాం, అంటే ఈ సామాజిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటాం. అందులో అతి ముఖ్యమైనది అండ్ చాలా పెద్ద సంఖ్యలో అందరికీ ఉపయోగపడేది ఈ పెన్షన్స్. సార్, నేను ఈ డిపార్ట్మెంట్లో ఒక 2 years work చేశాను sir. On contrary to popular opinion sir, maximum అంటే ఒక 10-12% మేబీ ఏదన్నా అనర్హులకు రావచ్చు సార్. బట్ అట్లీస్ట్ 60% ఎక్కడికి కదలలేని వాళ్ళు, ఇంక ఇది తప్ప ఇంకో మార్గం లేకుండా బతకలేని వాళ్ళకి ఇస్తాం సార్ మనం. ఇది నేను ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద చూసింది సార్ ఇది. అలాంటి పెన్షన్స్ ఇవాళ వాళ్ళు ఇంకొకరి దగ్గర చేయి చాచకుండా వాళ్ళ చేతికి ఇంటికి వచ్చి 4,000, 5,000, ఇప్పుడు 15,000 కొందరికి అలా ఇవ్వడం అనేది I think it's very blessed to be part of this అని my personal opinion sir. And ఈ సందర్భంగా వస్తే మన జిల్లా వ్యాప్తంగా మనం 2,79,000 మందికి దాదాపుగా మనం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు 40,000 మందికి ఇవ్వడం జరుగుతుంది. ఈ 2,79,000లో కూడా 4 రకాల పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి ఓల్డ్ ఏజ్ అంటే వృద్ధాప్య పెన్షన్, తర్వాత వితంతు పెన్షన్, తర్వాత వీవర్స్ అంటే ఈ పట్టు పరిశ్రమలో వాళ్ళు పనిచేసే వాళ్ళు, చేనేత కార్మికులు, టాడీ ట్యాపర్స్ కల్లుగీత కార్మికులకి, ఫిషర్మెన్ మత్స్యకారులకి, సింగిల్ ఉమెన్ ఒంటరి మహిళలకి, ట్రెడిషనల్ కాబ్లర్స్ అంటే చెప్పులు పని చేసుకున్న అంటే లెదర్ వర్క్ చేసే వాళ్ళకి, then transgenders, then ఈ ఏఆర్టీ అంటే ఎయిడ్స్ కానీ అలాంటి కొంచెం ఇబ్బంది అంటే పనికి వెళ్ళలేని ఇంట్లో ఉండాల్సిన అవసరం ఉన్న ఇష్యూస్ ఉన్న వాళ్ళు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, డప్పు కార్మికులకి, వీరందరికీ కలిపి దాదాపుగా మనం మన జిల్లాలో 2,36,000 మందికి ఇవాళ 3,000 వచ్చే పెన్షన్ 4,000 పెంచడం జరుగుతూ ఉంది. అలాగే డిజేబుల్డ్ పర్సన్స్ అంటే 40% కన్నా ఎక్కువ డిజేబిలిటీ పర్సంటేజ్ ఉండి సదరం సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి sir, Sadaram certificate is a certificate doctor దగ్గర నుంచి ఒక పర్సన్కి ఇంత పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీ ఉందని చెప్పడం sir. It's like a authenticated certificate for them. అది పెట్టుకుని they can claim for pension sir. 40% is the threshold sir మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం. 40% అని బేస్డ్ ఆన్ వేరియస్ పారామీటర్స్ ఈ పర్సన్ 100% డిజేబుల్, 10%, 20%, 30%, 40% వాళ్ళు గ్రేడ్ చేసుకుంటూ వస్తారు సార్. 40% దాటితే is eligible for pension sir. 40% లోపల ఉంటే he is not eligible for pension. He can still get disability certificate. He'll be అంటే ఏదైనా జాబ్స్ కానీ దీనికి కానీ దేనికైనా అప్లై చేసుకోవచ్చు డిజబిలిటీ సర్టిఫికేట్. కానీ పెన్షన్కి వచ్చేసరికి 40% దాటాల్సి వస్తుంది సార్. అది మెడికల్ డిపార్ట్మెంట్ చేసే ప్రక్రియ సార్. ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూర్చొని ఆర్థో అంటే కాళ్ళకు సంబంధించి కీళ్ళకు సంబంధించి ఆర్థోపెడిషన్ చూస్తారు, కొన్ని ఈఎన్టీ సంబంధించి ఉంటాయి, రకరకాల స్పెషాలిటీ సంబంధించి డాక్టర్స్ చూసి ఒక పర్సంటేజ్ నిర్ధారిస్తాం సార్. సో అలాగా డిజబిలిటీ పెన్షన్స్ ఈరోజు 3,000 నుంచి 6,000 చేయడం జరుగుతుంది. అండ్ అలాంటి వారు మన దగ్గర 35,632 మంది ఉన్నారు. సో వీళ్ళు ఇంక ఏ పనికి వెళ్ళలేని పెన్షన్ మీద ఆధారపడి ఉండే వాళ్ళు ఉంటారు దీంట్లో చాలామంది.
అలాగే ఫుల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ అంటే 100% డిజేబిలిటీ, పెరాలసిస్ కానీ లేకపోతే మస్కులర్ డిస్ట్రోఫీ ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇంకా ఏ పనికి వెళ్ళరు, వాళ్ళ సొంత పనులకు కూడా వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం ఉన్న వాళ్ళకి 5,000 నుంచి ఏకంగా 15,000 చేయడం జరుగుతుంది. అలాంటి వారు మన దగ్గర 304 మంది ఉన్నారు. దీంతో పాటు క్రానిక్ డిసీజ్ అంటే ఎలిఫెంటియాసిస్ కానీ కిడ్నీ, లివర్ ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి 5,000 నుంచి 10,000 చేయడం జరుగుతుంది. మన జిల్లాలో 123 మంది ఇలా ఉన్నారనమాట. సో ఇలా రకరకాల కేటగిరీస్ వాళ్ళ అవసరాలు గుర్తించి వారికి ఎంత మనీ వాళ్ళకి పెన్షన్ రూపంలో ఇస్తే వాళ్ళ అవసరాలకి ఇంకెవరి మీద ఆధారపడకూడదన్న ముఖ్య ఉద్దేశంతో ఇవాళ గవర్నమెంట్ వైపు నుంచి మనం ఈ పెన్షన్ ఎన్హాన్స్ చేసి అంటే పెంపుదల చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ఒక 1,000 రూపాయలు అడిషనల్గా ఇస్తున్నాం కాబట్టి 3,000 4,000 అవుతా ఉంది కాబట్టి ఆ 3 నెలలకి సంబంధించి 3,000 రూపాయలు ప్లస్ ఈ నెల ఇవ్వాల్సిన జూలై పెన్షన్ ఇవ్వాల్సిన 4,000, సో ఒకటి అంతా కలిపి 7,000 ఇవ్వటం జరుగుతుంది ఇవాళ ఈ పెన్షన్దారులకి. ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే జిల్లా అధికారుల వైపు నుంచి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రకరకాల సిస్టమ్స్ వాడి అంటే ముందున్న సిస్టమ్ అంటే సర్వే విషయంలో కానీ ఒక్కొక్కరికి ఎంత ఆస్తుందని కానీ ఇలా రకరకాల క్రైటీరియా వాడి ఒక ఎలిజిబిలిటీ డిసైడ్ చేయడం జరుగుతుంది sir. If I'm a pensioner application, నేను అప్లికేషన్ పెట్టుకుంటే నేను ఒక 6 స్టెప్ అంటే 6 స్టెప్స్లో నన్ను ఎవాల్యుయేట్ చేస్తారు సార్. నాకు కారు ఉంటే I'm ineligible, నాకు land more than 10 acres of dry land ఉంటే I'm ineligible, అలాగే నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే I'm ineligible. ఇలా ఒక 6 కేటగిరీస్ ఉన్నాయి సార్. హౌస్ అర్బన్ ఏరియాలో నాకు I think 1000 square yards అనుకోండి సార్, 1000 స్క్వేర్ యార్డ్స్ దాటితే I'm ineligible. ఇలా ఒక 6-7 కేటగిరీస్ చూసుకొని వీళ్ళు ఫైనాన్షియల్లీ గవర్నమెంట్ మీద డిపెండెంట్ అయితే మాత్రమే పెన్షన్ ఇవ్వాలి అనేది మనకున్న గైడ్ లైన్ సార్. ఇప్పుడు కూడా మనం అదే వాడుతున్నాం సార్. బట్ దీంట్లో ఒక బేసిక్ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే సార్, నాకు నా పేరు మీద 10 ఎకరాలు ఉండొచ్చు, నేను ఆ ఇంట్లో పెద్ద కొడుకునైతే నాకు, నా కుటుంబానికి, నా తమ్ముడు కుటుంబానికి, నా చెల్లి కుటుంబానికి కూడా నా పేరు మీదనే ఉండొచ్చు సార్. కానీ 3 కుటుంబాలు నేను పోషించాలి. అక్కడ 10 ఉన్నా కూడా వాడు 3 ఎకరాలు చేస్తుంటాడు, నా చెల్లి 3 ఎకరాలు చేస్తుంటే నేను ఒక 4 ఎకరాలే చేస్తూ ఉంటాను. But I'm ineligible for pension. ఐడియల్గా ఏం జరగాలి? నా పేరు మీద 4 ఉండాలా, నా తమ్ముడి పేరు మీద 3 ఉండాలా, మా చెల్లి పేరు మీద 4 ఉండాలా. కానీ నేను పంచుకోలేదు, రకరకాల కారణాల వల్ల ఇంట్లో పంచుకోకపోయిండొచ్చు. ఇలాగా రకరకాల కారణాల వల్ల కొందరు అర్హులైన వాళ్ళు కూడా ఈ పెన్షన్ సిస్టమ్ నుంచి బయట ఉండొచ్చు సార్. అది టెక్నికల్గా వాళ్ళు ఈ మార్పులు చేర్పులు చేసుకోకపోయి ఉండొచ్చు. నాకు మొన్నటిదాకా కారు ఉండొచ్చు, అప్పులు బాధపడలేక నేను అమ్మేసి ఉండొచ్చు సార్. బట్ సిస్టంలో నాకు కారు ఉందనే చూపిస్తుంది సార్ ఇప్పుడు కూడా. ఇలా రకరకాల టెక్నికాలిటీస్ వల్ల మనకు ప్రతి సోమవారం గ్రీవెన్స్కి అట్లీస్ట్ ఒక 10 మంది వచ్చి నాకు పెన్షన్ రావట్లేదు, నాకు ఇవ్వాలి అని అడిగే వాళ్ళు ఉంటారు. సో ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది అంటే ప్రతి సోమవారం నెక్స్ట్ వీక్ నుంచి పిఠాపురంలో ఎవ్రీ ఆల్టర్నేటివ్ వీక్ నేను వచ్చి కూర్చుంటాం సార్ ఈ గ్రీవెన్స్ గురించి కూడా. సో సో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల, అంటే మీకు రావాల్సిన అర్హులుగా ఉన్న వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో ఏదైనా కారణాల చేత ఇవ్వలేకపోతే కూడా తెప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. And we promise to you sir, అది over time, over next 3-4 months ఇంకా అలాంటి అర్హులు ఎవరు లేకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం సార్. ఇంకేదైనా ఒకటి ఉన్నా మనం వెంటనే ఇంక్లూడ్ చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. మీ వైపు నుంచి మీరు చేయాల్సింది ఒకటే పని, కొంచెం ఓపిక చేసుకొని ఒకసారి గ్రీవెన్స్కి రావటము, మీకు సంబంధించిన కాగితాలు, ఆధార్ కార్డులు అలాంటివి తీసుకొని వస్తే దానికి సంబంధించి ప్రయత్నం చేస్తాం అన్నమాట. తర్వాత ఈ sir last issue that I want to tell, ఇప్పుడు ఈ రోజు నుంచి మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీ ఇంటికి వచ్చి ఇవ్వటం జరుగుతుంది. సో మీ ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ ఇక్కడ ఉన్న పెన్షనర్స్ కానీ జూలై 1వ తారీఖు మార్నింగ్ అట్లీస్ట్ 1వ తారీఖు అంటే 6 గంటల నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇళ్లలోనే ఉండి పెన్షన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో దయచేసి ఆ రోజు బయటికి వెళ్ళడము ఇంకొకటి ఏదో చేయడం వల్ల ఆ రోజు రాలేదని చెప్పి భయపడకుండా, ఒకవేళ ఆ రోజు రాకపోతే నెక్స్ట్ రోజైనా ఇస్తాం, కానీ వీలైనంత వరకు 1వ తారీఖు అందరూ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ సార్, నాకు I'm thankful for this opportunity. And నేను వచ్చిన ఫస్ట్ వీక్లోనే ఇంత మంచి ప్రోగ్రాంలో in your presence I'm blessed to be there. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి I'm very happy and thank you so much for the opportunity sir. Sir, now I request Mareddy Srinivas garu to.